హలో నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇలా అయితే Warangal పోవుడు జరుగుతుంది. మా వాడు ఎట్రా, ఏం పనికిరా?
రిజిస్ట్రేషన్.
రిజిస్ట్రేషన్. Ertiga car కొన్నాడు, 12 మోడల్, 12 మోడల్ Ertiga car కొన్నాడు. రిజిస్ట్రేషన్కి Warangal పోతున్నాం. పొలం కాడికి పోయిన మంజల దానికి మంజలుడు మనకు గాచరం మంచి లేనట్టున్నది. పోయినప్పుడు అలా ఏదో పని తగులుతుంది, అది బంద్ అయ్యి ఇదే పని అవుతుంది. అన్న రాయ అంటే సరే పోదాం పారా అని చెప్పి వచ్చినాం. ఇక మంజాలు ఏదో ఉండే జరసేపు కానీ ఇక తమ్ముడు తాగుతుండు, మేము ఇటు వచ్చినాం. వీడు ఆగడు, సింహం పిల్ల లెక్క అయినా మొత్తం బండి లేపుడు ఉరుకుడు అయినా బాగుంటుంది కదా. అవురా చెప్పురా, ఏం చెప్తావు?
నువ్వు చెప్పాడు, నేను చెప్పాను.
ఏం చెప్తావు? నువ్వే పోడుతుంటే నీ పనికి పోతే ఏం చెప్తావురా? ఇలా మంగళవారం, మంగళవారం ఒక పొద్దు దావత్ అయితే ఏముండదు.
ఏం లేదు.
మంగళవారం ఒక పొద్దు ఎత్తాడు వాడు ఉరుకుడు.
ఆపుకుంటుంది ఇవ్వాలి మరి.
అరే మెల్లగా రా, ఇంత స్పీడ్ మంచిది కాదు. సీట్ బెల్ట్ పెట్టుకో, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఇబ్బంది అవుతుంది. నాట్లు అయిపోయినాయి అరణి, నాట అయిపోయింది.
అయిపోయినాయి.
ఈ దొంగ కిరాయిలు పోతాడు వీడు, అన్ని తెలందాక దొంగ కిరాయిలు, అన్ని దొంగ కిరాయిలు విని. ఏటు పోయినవరా అంటే ఏం లేదు ఇంటికానే ఉన్నా అని అంటాడు. ఎప్పుడు తెలందాక పోతాడు, కిరాయి పోయొచ్చి మళ్ళీ మబ్బులు ఏర్పడకుండా బండి ఇంటికాడ పెట్టి ఇది కాదే బండి ఇంటికానే ఉంది అంటాడు వాడు. అసలు మనిషి మోపోయాడు వీడు. కిరాయిలు అయితే చెప్పాడు మనకు, మమ్మల్ని అడుగుతాడు అన్న కిరాయి అని చెప్పని. తెలందాక పోయేస్తాడు, పొద్దా కిరాయిలు అడుగుతాడు మళ్ళీ. నేను కిరాయిలు అట్లా ఉంటాయి కాదురా. అటు ఇప్పుడు నాటేస్తావు, ట్రాక్టర్ నడుపుతావు, డ్రైవర్ పెడితే ఏమైంది డ్రైవరు?
డ్రైవర్ తీసేసిన నాట్లకు దున్నరా అండి.
ఏమైంది డ్రైవర్ నాట్లకు దున్నత్తలేదా?
దున్నతలేదాడ. దున్నిపించుకోమంటారు వాళ్ళు దున్నేటోళ్ళు.
ఆడ దున్నించుకుంటారా?
నాట్లకైతే దున్నిపించుకొని బిళ్ళమన్నాడు అంటే సరే తీ అని.
అచ్చా, అదే బీళ్ళు ఎందుకు దున్నించుకుంటారు, నాట్లు ఎందుకు దున్నించుకోరు? ఇదే గమ్మత్తు లేదు ఎవరు ముచ్చడు.
కొత్త పిల్లగాడు కదా కొద్దిగా.
ఆహా. అట్లా అన్నాడా? ఎన్ని లక్షలు ఇప్పించినవురా?
4 లక్షలు. ఆడో 50 ఈడో 50 అన్నట్టు 4 లక్షల దాకా ఇప్పించి.
4 లక్షలు బయట ఇప్పించినావు అప్పు. కడుతుర్రా? కడతలేరు. నాడు మీరు పీకినావు కదా.
ఇక్కడ.
అట్లుంటుంది ముచ్చట ఫ్రెండ్స్. ఐజలు ఇప్పిస్తే నడుము ఉండి ఇప్పిస్తే నాశనం ఆవిడే, నడుము ఉంటే నాశనం ఆవిడ అన్నట్టు అట్లా.
అంతే తప్ప దానికి వేరే మార్గమే ఉండదు. నడుము ఎవ్వరు ఉండకుర్రి, అప్పులు ఇప్పియకుర్రి. అంటే ఇప్పియకుర్రి అంటే చూడుర్రి మనిషిని. ఓడన జర మనోడు, అరే కడతాడు వీడిగా నమ్మకం అని అనుకుంటే అట్లేం కాదు. ఈ ఎవరికి పడితే వాళ్ళకి అయ్యో మనోళ్ళే కదా అని ఇప్పిస్తే నిండా మునిగి నెత్తికి బురద పెట్టుకునే కాలం వస్తుంది. అసలు పని చేయకుర్రి. వీడైతే అదే పని చేసిండు. వీడు ఇప్పటికీ దాదాపు 2-3 సార్లు అనుభవం అయింది కానీ ఇంకా మారతలేడు. ఎన్నడు మారతాడో తెలియదు వీడు.
మనోళ్ళు కదా అని నమ్ముడు అవుతుంది. మనోళ్ళతో నమ్ముడు.
మనోళ్ళని చూస్తే నమ్ముతున్నాడట వాడిగా. ఇప్పుడు నన్ను కూడా నమ్మకరా
పైసా విషయంలో ఎవరు నమ్మొద్దు.
నన్ను కూడా నమ్మడట వాడు. ఇక అట్లా ఉంటుంది మన కథ మరి.
తాకులు గట్టిగా తెలిసినాయి కదా.
తాకులు గట్టిగా లేట మంది కోసం కూడా మనల్ని నమ్మకుండా వాడు. కొదురుపాక బ్రిడ్జ్ వచ్చింది. నీళ్ళు అయితే పుష్కలం ఉన్నాయి ఇప్పుడు. అవన్నీ నీళ్ళే కనబడేటి, పుష్కలమైన నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు.
బండి కోత ఏమన్నా
కొదురుపాక బ్రిడ్జి నీళ్ళు అయితే పుష్కలంగా ఉన్నాయి. ఇవి చేన్లు పుట్టలకు వచ్చేదాకా ఉంటే ఏం కాదు. ఇక నీళ్ళు దబ్బన తీసేసినట్టే రేవంత్ రెడ్డి తీసేసినట్టే ఆయనతో కథ. మళ్ళీ పోయిన ఫసలు లెక్క అన్ని పిక్తే ఏం ఉండవు ఇక. అట్లా ఉంటుంది. ముంగట కారు ఉరుకుతుంది ఆగో. ఇక వీడు మావాడు దాన్ని ఓవర్టేక్ చేసి పారేస్తా అని చూస్తాడు. దీనికి ఆపచ్చన బాగా ఎవడే వీని ఓవర్టేక్ చేయదు అన్నట్టు ఈగో అట్ట అయిపోతుంది బాగా వీని.
బండి ఉన్నోడికి కారు ఉన్నోడికి చెప్తే నమ్మకం అది. ఎందుకంటే
కారు ఉన్నోనికి ఇస్తే నమ్మకమే కానీ వాని బండిగా చూసినట్టు మన బండి చూస్తారా? చూడరు కదా.
చూస్తారు. అనుభవం ఉన్నోడు అని చూస్తాడు. అనుభవం లేని.
కరీంనగర్ రోడ్ అంత ఈడి దాకా మంచిగా ఈడికేరి మళ్ళా కొంత దూరం దాకానైతే ఇది ఈ బావుపేట. ఈ బావుపేటలో ఎన్ని రోజులు ఉన్నా రోడ్డు మంచిగా అవుతట్లేదు. కరీంనగర్కు ఇది ఎన్నడు నోసుకుంటుందో. దుఃఖం అంతా ఈడికి వస్తే దుబ్బ పొక్కలు ఈ రోడ్ అన్ని, రోడ్ అంతా పొక్కలు దుబ్బనే. ఇది అంత ఒక్కెత్తు, ఈ బావుపేట ఒక్కెత్తు అవుతుంది. బావుపేట వెళ్ళేదాకా ఇదే బాధ. మళ్ళీ బావుపేట వెళ్ళాక మళ్ళీ మంచిగా ఉంటుంది రోడ్డు. ఇక అన్ని పొక్కలు, రోడ్డు మీద బండ్లు ఆగుతాయి, అటు పోరాదు ఇటు పోరాదు పొక్కలలో. ఇక దుమ్ము, బావుపేట దుమ్ము. ఈ దుమ్ముల మనువాడ ఈ దుమ్ముతోటి పోతే ఇదో పరిశాను, అంత దుబ్బనే. ఇగో చిన్న బండి మీద పోతే ఇక మనం మేకప్ గీపక్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ సెంటు కొట్టుకున్నట్టు పౌడర్ వేసుకున్నట్టే ఉంటుంది. ఇక ఇంటికి పోయి స్నానం చేసుడే. కరీంనగర్ వస్తే కార్లో రావాలి, లేకపోతే ఇదే దుబ్బ. ఆ దుబ్బ చూడు, ఈ దుబ్బ చాలా కూడా. ఈ రోడ్ ఎన్నడు మంచిగా అవుతుందో, ఈ రౌతు జరగొట్టుడు ఎన్నడు బంద్ అవుతుందో, ఈ స్టోన్ క్రషర్లు అన్నీ పోయేదాకా ఇదే బాధ. ఆడోడు ఆరణ కొట్టిన జరగరు, ఈ దుబ్బ బంద్ కాదు. కరీంనగర్ అయితే ఎంటర్ అయినాం. ఇక్కడ కెమెరాలు పెట్టిర్రు మరి అన్నీ మన బయట గల్ఫ్లో పెట్టినట్టు. నువ్వు త్రిబుల్ రైడింగ్ పోయినా, సిగ్నల్ క్రాస్ చేసినా పోలీసు వాళ్ళు వాళ్ళు ఆపరు. కెమెరాలో చూసి చలాన్ వేసుడే. ఇప్పటికి బాగా మందికి పడ్డాయి చలాన్లు. సీటు బెల్ట్ కూడా పెట్టుకోర్రి, సీటు బెల్ట్ పెట్టుకోర్రి. కరీంనగర్ వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ఉండుర్రి. రూల్స్ ఫాలో చేసి రూల్స్ ప్రకారం పోర్రి.
పైన కనిపిస్తున్నాయి కెమెరాలు పోల్కు అక్కడ మీద. అవే కెమెరాలు, ఇవన్నీ కెమెరాలే పెట్టిర్రు. కరీంనగర్ సిటీ మొత్తం ఉన్నాయి కెమెరాలే. చూసుకుంటూ పోరి తాత్పరగా. కరీంనగర్ రీచ్ అయినాం. ఇక వీడు దొంగ, ఇక బయటవాజిగాడు Warangal అని చెప్పిండు, కరీంనగర్ ఆర్టీఓ ఆఫీస్ కట్ట కరీంనగర్. అన్న Warangal అని చెప్పిండు, కరీంనగర్ అట. ఇక ఏం చేద్దాం, ఇక వచ్చినాం. ఇక మనకు కూడా ఏం పని లేదు. పని ఎందుకు లేదు కానీ మంజలు విడిచిపెట్టి పని పెట్టి అచ్చుడు అయిపోయింది. పని పాత్ర పెట్టి ఏవో జాతర పోయినట్టున్నది కథ. కానీ సీట్ బెల్ట్ పెట్టుకోమని నేను మీకు వీడియోలో చెప్పిన. వీడు పక్క పొంటే ఉన్నాడు. కరీంనగర్ రా కెమెరాలు కొడతారా అంటే పెట్టుకోలేడు. మూడు కెమెరాలు వచ్చినాయి, మూడు కెమెరాలు వచ్చినాయి కరీంనగర్ సిటీలోనే. వీనికి చెప్తే వినలేడు, అనుభవం కాలేక ఇప్పుడు పెట్టుకున్నాడు ఒక సీట్ బెల్ట్. మూడు కెమెరాలు పడ్డానికి ఇప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకున్నాడు. అట్లా ఉంటుంది ఏది కానీ కొంచెం సేఫ్టీ డ్రైవింగ్లో ఉండాలి.